హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మనం వారాహి నవరాత్రులలో నాలుగవ రోజులో ఉన్నాము. భూమిపై ఉన్న అన్యాయాన్ని అంతమొందించి న్యాయం వైపు అమ్మ నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోను ప్రారంభిస్తున్నాను. వారాహి అమ్మ గురించి మరికొన్ని విషయాలను తెలుసుకుందాము. ముందుగా వారాహి విశేషం, వారాహి మాలధారణ, ఆ నియమాల గురించి మాట్లాడదాం. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియలో వారాహి నవరాత్రులు ప్రధానమైనవి. ఈ వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు అంటే గురువారం నుంచి ప్రారంభమై జూలై నాలుగవ తేదీ అంటే శుక్రవారం వరకు కూడా తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ఈ నవరాత్రులు ఆషాఢ మాసం ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రుల్లో భాగంగా ఉంటాయి. అలాగే అమ్మవారి మాలధారణ చేసిన వారు కానీ దీక్ష తీసుకున్న వారు కానీ పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే మద్యం, మాంసం, ధూమపానం మానేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే నేలపైన నిద్రించాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి. ఇవేనండి అమ్మవారి నియమాలు. ఇక అలాగే వారాహిదేవికి ఇష్టమైన రంగు ఏది అని అంటే ఎరుపు రంగు పువ్వులు దేవతకు ఇష్టమైనవి కాబట్టి ఎరుపు రంగు పువ్వులను సమర్పించడం మరియు దేవతను పూజించడం వల్ల మనకి ఆత్మవిశ్వాసం, ధైర్యం లభిస్తాయి. నీరు, లేత కొబ్బరి, కుంకుమ, పసుపు పువ్వులు మరియు దేవతకు ఇష్టమైనవి. అంటే మన వారాహి అమ్మవారికి ఇష్టమైనది ఎరుపు రంగు అండి. ఎరుపు రంగుతో చే ఎరుపు రంగు చీర, ఎరుపు రంగు గాజులు, అలాగే ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. ఈ విధంగా మనకు తోచిన విధంగా వారాహి అమ్మను పూజించవచ్చు యథాశక్తి. కానీ చాలా నిష్ఠా నియమంగా పూజ చేయాలి. ఖచ్చితంగా నియమాలను పాటించి తీరాలి. ఇవన్నీ చేయగలము అనుకున్న వాళ్ళే వారాహి దీక్షను తీసుకోవాలి, అమ్మను ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. అవన్నీ చేసే శక్తి లేదు, అది మన ఇంట్లో జరగదు, అంత నిష్ఠా నియమంగా చేయలేము, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనుకునేవారు ఎవరైనా సరే మనస్ఫూర్తిగా అమ్మను మనసులో తలుచుకొని పూజ చేసుకోవటం చాలా ఉత్తమం. ఇది నాకు తెలిసిన విషయాలండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి రేపు కలుద్దాం. Jai Vaarahi.